జిల్లా తాడేపల్లిగూడెం మండలం అప్పారావుపేట మా గ్రామంలో దొరచెరు గట్టుపై వేయించేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాన్ని మేము గత 10 సంవత్సరాల కిందట చిన్నారులు పెద్దలు కలిపి నిర్మాణం చేసుకున్న ఈ షష్ఠి మహోత్సవాలు ప్రతి గ్రామం నుంచి కూడా భక్తులు చక్కగా తరలి వచ్చి ఈ యొక్క షష్ఠి మహోత్సవాలకి కోలాటాలు, అలాగే తాళాల భజనలు, మొదలగు హోమాలు, అలాగే పువ్వులకి సంబంధించి ఒక 250-300 కేజీలు పువ్వులతోటి కుంకుమ పూజలు, ఇటువంటి సంతర్పణలు అలా మా గ్రామంలో ఉన్న
పేట గ్రామంలో శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద ఈవేళ కోలాటం భజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మా ఫ్రెండ్ అయినటువంటి చింతాడపల్లి కాశీ గారు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈవేళ వచ్చి ఈ గ్రామంలో ఈ 10 సంవత్సరాల నుంచి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి తీర్థాన్ని చాలా కనుల పండుగగా అప్పారావుపేటలో జరుగుతుంది. దానికి కారణం మన ఆంజనేయులు చాలా భక్తి శ్రద్ధలతోటి నిర్వహిస్తున్నారు. ఈవేళ ఏంటంటే ఈ యొక్క కలియుగంలో హిందుత్వం అంతరించిపోతుంది అనేటువంటి సమయంలో పెంచేదాని విషయంలో ఈవేళ ఈ భజన కార్యక్రమం, హరే శ్రీనివాస భజన కార్యక్రమాలు కానీ, కోలాటాలని, అలాగే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మాధవరం నుంచి, మన కొత్తూరు నుంచి ఈ భజన బృందాలు వచ్చి భజనలు చేయటం, ఇలాంటివన్నీ చూస్తుంటుంటే కలియుగంలో వచ్చి హిందుత్వం తగ్గుతుంది అని చెప్పి అంటున్నారు. ఇదంతా చూస్తుంటుంటే హిందుత్వం ఇంకా పెరుగుతుందని చెప్పి మనందరం కూడా అనుకోవాలి. హిందుత్వం అనేది మన హిందూస్థాన్లో ఎప్పుడూ కూడా అంతరించిపోదు. ఇది హిందూస్థానం. ప్రపంచంలో ఏ దేశంలో హిందుత్వం అంతరించిపోయినా మన హిందూస్థాన్లో వచ్చి అంతరించిపోదని చెప్పినని నేను ఈ సభాముఖంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో నేను ఈ యొక్క దేవుని సన్నిధిలో చెప్తున్నా. మన హిందూస్థాన్లో వచ్చి హిందుత్వం అనేది ఎప్పుడూ కూడా తగ్గదని చెప్పనని మీ అందరికీ కూడా చెబుతూ మనందరం కూడా కలిసికట్టుగా ఈ హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ.